Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఎలా గడిచింది ఈరోజు? రోజు వెంబడి రోజు, నెల వెంబడి నెల, సంవత్సరం వెంబడి సంవత్సరము వెళ్తూనే ఉన్నాయి. దేవుడి కృప మన పట్ల నూతన మగుచున్నదని నిరూపించడానికి ప్రభువారు మనల్ని సజీవ లెక్కలో ఉంచారు. ఆయన చిత్తం లేకుండా ఒక్క పూట భోజనము చేసి తృప్తి పొందగల నరుడెవరండి? మనం ఈరోజు ఈ విధంగా మన కుటుంబంతోనూ బిడ్డలతోనూ సంతోషంగా ఉన్నామంటే, ఆయుష్తో ఉన్నామంటే కేవలం అంటే దేవుడు మన పట్ల చూపినటువంటి కృప కాదా? ఆయన మనల్ని తన వాగ్దానము ప్రకారము జీవింపచేస్తున్నది నిజము కాదా? మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులన్నది నిజము కాదా? నా కొరకు నీ కొరకు ఆయన తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించినప్పుడు ఇక ఏదైనా మనకి ఇవ్వడానికి దేవుడికి అడ్డుగా ఉందంటారా? ఈ లోకంలో కష్టములు, నష్టములు, బాధలు, శ్రమలు, అవమానములు, నిందలు కూడా నడిపించబడుతున్నప్పుడు మనము యేసుక్రీస్తు వారిని తలుచుకున్నప్పుడు, ఆయన యొక్క ప్రేమను తలపోసినప్పుడు మనకున్నవన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. మన బాధలు ఇలాగా గాలికి ఎగిరిపోయే దూది పింజల్లాగా తేలిపోతాయి. కనుక మనము దేవుణ్ణి అనుక్షణము మన కళ్ళ ముందును, మన హృదయంలోను, మన జీవితాల్లో ఒక లైఫ్ స్టైల్గా మారిపోవాలి ప్రభు వారిని మనము తలపోసుకుంటూ జీవించడం. అధైర్యపడకండి, దిగులు పడకండి, ఆయన వాగ్దానములన్నీ నెరవేర్చబడుతున్నాయి. తల్లి గర్భంలో నిన్ను రూపించుకున్నవాడు, వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు, వాగ్దానములను నెరవేర్చువాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. నిండు హృదయంతో ఆయనకు వందనాలు చెల్లిద్దాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు ప్రభువా. నెల వెంబడి నెల ప్రభువా వెళుతూ ఉన్నాయి. మా జీవితాలు అనేక రోజులు గడిచిపోయాయి. ఇకనైనా ప్రభువా నీ రాకడ గురించి ఎదురు చూచుకొనుటకు ప్రభువా ధైర్యాన్ని కలిగించే విధంగా బ్రతకడానికి సహాయం చేయండి ప్రభువా. నీ సన్నిధిని ఎవరెవరైతే మోకరిల్లి మీకు కృతజ్ఞతలు తెలపడానికి మోకరిల్లున్నారో ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున ఆశీర్వదించమని ప్రభా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభా. నాకైతే తెలియకపోవచ్చు కానీ ప్రభా వారి పేర్లు పేరు పెట్టి పిలిచి దేవుడవు ప్రభా, మీకు సమస్తము తండ్రి తెలుగుని ప్రభా. సహాయం చేయండి ప్రభా. ఎవరు ఏ నిస్సహాయ స్థితిలో ఉన్నారో, ఎవరు ఏ బాధ గుండా నడిపించబడుతున్నారో, ఏ శోధనలో పడి వారిని బయటికి తీసుకురావడానికి ఒక సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, బ్రతకడానికి ఒక హోప్ కొరకు ఎదురు చూస్తున్నారు, అటువంటి వారందరినీ తండ్రి లేవనెత్తండి ప్రభు. అనారోగ్యంలో కూడా నడిపించబడుతున్న వారు సర్జరీస్ గుండా ప్రభు డాక్టర్లకు సైతం అంతు చిక్కని బాధలతో నడిపించబడుతున్న వారు ఉన్నారయ్యా. యెహోవా రాఫాను నామమును వారికి పరిచయం చేస్తూ ప్రభు వారిని లేవనెత్తండి ప్రభు. వారందరూ మిమ్మల్ని కలుసుకుందరు గాక.
అప్పుల సమస్యలతో ఉన్నవారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. అయ్యా సహాయం చేయండి ప్రభువా. అయ్యా వారి యొక్క అప్పుల కాడిని విరగొట్టండి అయ్యా. మీ యొక్క కార్యమును వారి జీవితంలో జరిగించండి ప్రభువా. అద్భుతాలు చేయవాడని, ఆశ్చర్యకరుడని పేరు కలిగిన వాడవు ప్రభువా. నీవు తప్ప నమ్ముకున్నదైన సహాయం ఏది ప్రభువా? ఆకాశం వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చు? యెహోవా వలనే నాకు సహాయం దొరుకు. అవును ప్రభువా, మనుషులను నమ్ముకుంటే వ్యర్థము ప్రభువా. నిన్ను ఆశ్రయించి వారందరినీ ఆస్తికర్తలుగా చేసి దీవించి ఆశీర్వదించండి. విదేశాల్లో వారి కుటుంబం కొరకు వెళ్ళిన వారు ఉన్నారు ప్రభు. అందులో ఎంతో మంది స్త్రీలు ఉన్నారు ప్రభు. ఏ చెడు దృష్టి వారి మీద పడకుండా ప్రభు, వారి యజమానుల పట్ల వారికి దయను దయచేయండి ప్రభు. రాజుల హృదయంలో కాలువల వలె తిప్పు, మీకు అసాధ్యములైనవి లేవు ప్రభు. పురుషులు మీ పాదసన్నిధిలో సమర్పిస్తానయ్యా. ఎంతో మంది చెడు వ్యసనాలకు బానిసలవుతూ ధూమపానము, మద్యపానము, వ్యభిచారములకు లోనై కుటుంబాలను అశ్రద్ధ చేయ వారందరినీ మీరు దర్శించండి ప్రభు. వారి యొక్క అలవాట్లను సిలువేస్తున్నాం ప్రభు. మీ నామంలో వారికి విజయమును దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను దీవించండి. ప్రతి వారు మీ కాడి కిందికి వచ్చుదురుగాక. మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభు. వారి వివాహములు ఘనముగా మీ చిత్తములో జరిగించబడును గాక. కోర్టు సమస్యలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. సొంత వాళ్ళ చేత పీడింపబడుచున్న వారు, అన్యాయపు కేసులను ఎదుర్కొంటూ ప్రభా ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు ప్రభా. వారిని తరపున వ్యాజ్యమాడి మీరు గెలిపించండి తండ్రి. తండ్రి, చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన విధవరాలు ఉన్నారు ప్రభా. వారికి మీరే భర్త అయ్యే వారి కుటుంబం పోషించండి తండ్రి. విధవరాలి పక్షమున వ్యాజ్యమాడు దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి. వాతావరణాన్ని మీ ఆధీనంలో ఉంచి తండ్రి, మంచి వాతావరణాన్ని దయచేయండి దేవా. దొంగ ప్రవక్తలు, దొంగ బోధకుల నుంచి ప్రభా మీ బిడ్డలను సంరక్షించండి తండ్రి. మీ కొరకు పనిచే వారిని బలపరచండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపచేయండి ప్రభు. అనేక చోట్ల సువార్త తెలియని వారు ఉన్నారు ప్రభు. అక్కడంతా కూడా మార్గమును తెరవండి ప్రభు. మీ కొరకు రోషముతో పని చేయగలుగుటకు తండ్రి అనేక మంది సేవకులను లేపండి ప్రభు. అంత్యకాలంలో ఉన్నామని గుర్తెరిగి అగ్నిలో నుండి లాగినట్లుగా ప్రభా ఒక్కరికైనా సువార్త చెప్పి ప్రభా మీ సన్నిధికి రప్పించగలుగుటకు ప్రభా, మారు మనసు పొందుటకు కారణమగునట్లుగా తండ్రి ప్రతి వారిని ప్రభా దర్శించండి, మాట్లాడండి. సేవా భారమును ప్రభా, ఆత్మ రక్షణకై భారమును దయచేయండి దేవా. ఎంతో మంది కుటుంబాల్లో ప్రభా తమ ప్రియమైన వారి కోల్పోయిన వారు ఉన్నారు ప్రభా. చనిపోయిన కుటుంబాలలో ప్రభా మీరే ఆదరణ దయచేయండి ప్రభా. వారి హృదయాలు మీ ప్రేమతో నింపండి ప్రభా, ఆదరించండి తండ్రి. ఎంతో మంది ప్రభా గిఫ్టెడ్ చైల్డ్స్ ఉన్నారు ప్రభా, అంగవైకల్యంతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. అయ్యా కుంటివాడైనను గుడ్డివాడైనను ఎవరికైనాను తండ్రి యేసయ్యా ఏదైనాను ప్రభా ఇచ్చేది మీరే ప్రభా. అటువంటి పరిస్థితులు కూడా మిమ్మల్ని ఘనపరుచినట్లుగా ప్రభా, వాళ్ళు మహిమపరిచినట్లుగా వారిని మీ యొక్క పాత్రలుగా వాడుకొనండి తండ్రి.
ఈ నెల అంతయు ప్రభా మమ్మల్ని మీరు రెక్కల నీడలో కాచి కాపాడి ఏ మేలులు కొదవలేక సమృద్ధితో నింపమని ప్రభా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel. Like చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ప్రార్థనను షేర్ చేయండి. ప్రార్థన వలన జరిగేటువంటి అద్భుతమైన కార్యములకు వారి జీవితంలో కూడా చోటు ఇవ్వండి. గాడ్.